కొత్త సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుండి అన్ని శుభవార్తలే అందుతున్నాయి విశాఖ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు లక్షల కోట్ల తో శంకుస్థాపన చేశారు స్టీల్ ప్లాంట్ కి కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించడం చాలా ఆనందకరమైన విషయం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపి పదకొండు వేల ఐదు వందల నిధులు సాధించడంలో మేము విజయం సాధించాం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం మేము ఎంతవరకైనా వెళ్తాం స్టీల్ ప్లాంట్ కార్మికులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయవద్దంటూ నేను రాజీనామా కూడా చేశాను ఆ రాజీనామాకి ఈరోజు సార్థకత చేకూరింది జగన్ అధికారంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఉండటానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు జగన్ సీఎంగా ఉన్నప్పుడు పీఎంని కలిసిన ప్రతిసారి జగన్ కేసుల కోసం మాట్లాడేవాడు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం ఎప్పుడూ మాట్లాడేది లేదు చంద్రబాబు సీఎం అయ్యాక ప్రధానమంత్రిని కలిసినప్పుడల్లా రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడి నిధులు తీసుకొస్తున్నారు జగన్ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం ఆ పులపాలైతే చంద్రబాబు ఏడు నెలల పాలనలో రాష్ట్రం అభివృద్ధి బాటలు ఐటీకి సంబంధించిన పరిశ్రమలు కూడా రాబోతా ఉన్నాయి దాంతోపాటు బ్రహ్మాండమైన టూరిజం పాలసీ తీసుకొచ్చారు టూరిజం పాలసీ కూడా ఈ రోజు పక్క రాష్ట్రాలు కూడా మన టూరిజం పాలసీ చూసిన తర్వాత దీన్ని అభినందిస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మనం రాబోతా ఉన్నాయి ఇప్పటికే మనకి ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ లేకపోతే పీపీపీ మోడల్ లో ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా విశాఖపట్నంలో చాలా రాబోతున్నాయి ఇవన్నీ కూడా ఉపాధికి ఎంతో తోడ్పడతాయని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇది ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకు అనుగుణంగా అధికార మనం చేస్తూ ఉన్నాం మనతో ఎన్ఆర్జీఎస్లో కానీ లేకపోతే మిగతా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో కానీ అటు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అభివృద్ధి అంటే ఏంటో మళ్ళీ చూపిస్తూ ఉన్నాం గతంలో పండక్కి ఏదైనా ఊళ్ళకెళ్ళాలంటే రోడ్లు ఏ విధంగా ఉండే మనం చూసేవాళ్ళం అటువంటి దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మొత్తం గ్రామీణ ప్రాంతంలో అన్ని రోడ్లు కూడా బాగా చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం అలాగే ఈ రోడ్లు కొత్త రోడ్లు వేసేసరికి కూడా ఎన్ఆర్జీ తరఫున అనేక కార్యక్రమాలు కోట్లాది రూపాయల దాని మీద వెచ్చించడం జరుగుతూ ఉంది ఇట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రివయల్ ప్యాకేజీ పదకొండు వేల వందల కోట్ల రూపాయలు ప్రకటించి మా విశాఖపట్నానికే కాదు ఈ తెలుగు రాష్ట్రం మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా సంతోషపడి గర్వించే విధంగా ఈ ప్యాకేజ్ ఇచ్చినందుకు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వాళ్ళ క్యాబినెట్ కొలీగ్స్కి అలాగే ఇది సహకారం కావడానికి ప్రధానంగా కార్యకులైన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి దీనికి సహకరించిన ఎంపీలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఆ రోజు మేము చేసిన రాజీనామాకి ఈరోజు గర్వంగా మరి మేము కూడా దీంట్లో ఈ స్టీల్ ప్లాంట్ రవేలో ఒక భాగం భాగమయ్యాం దానికోసం విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా మరి విశాఖపట్నం గుండె చప్పుడుగా ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవుతున్నప్పుడు నా వంతు కర్తవ్యంగా భావించి ఆ రోజు ఆ రాజీనామా వచ్చిన దానికి ఈరోజు ఒక సాధ్యకత కూడా లభించిందని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఇక ఏమాత్రం కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అదే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న ఏడు వేల ఎకరాలు భూమిని వేరే వాళ్ళకి అమ్మేయాలని ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడారో అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది వచ్చిన వెంటనే ప్రభుత్వ అధికారంలోకి ఏదైతే గనులు నాంగ్నెస్ కానీ ఇవన్నీ వాటి లీజ్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది అలాగే ఆ రోజు స్టీల్ మినిస్టర్ కుమార సాంగాన్ని విశాఖపట్నం రప్పించి మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా కూడా చూపించి ఆయనతో ఒక స్పష్టమైన ప్రకటన స్టీల్ ప్లాంట్ ప్రొవైడేషన్ లేదు ఖచ్చితంగా ప్రభుత్వం అధినున కొనసాగుతుంది అని చెప్పి ఆయనతో కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయించటం అంతేకాదు దాంతోపాటు మరి ఈరోజు ఈ రివైవల్ ప్యాకేజీ ఇవన్నీ కూడా జరిగాయంటే అది కేవలం ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క కృషి దానికి నరేంద్ర మోడీ గారి యొక్క సపోర్టు ముఖ్యంగా ప్రజల యొక్క ఆకాంక్ష వాళ్ళ సంకల్పం బలంగా ఉంది కాబట్టి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఈరోజు ఇటువంటి ఒక మంచి శుభవార్త కూడా తెలియజేసుకుంటూ దీని మీద విధి విధానాలు ఈ అమౌంట్ దేనికి ఖర్చు పెడతారు ఏమైనా ఈ లోన్ వే ఆఫ్ చేస్తారా లేదు ఎక్స్పాన్షన్ వాడతారా అలా తెంగోటు వాడతారా దీన్ని ఏ విధంగా రిలీజ్ చేస్తారు ఇవన్నీ కూడా ఈరోజు స్టీల్ మినిస్టర్ గారి త్వరలోనే ఈరోజే బహుశా తెలిసి ప్రెస్ పెడతారని చెప్పారు అది పెట్టిన తర్వాత దీన్ని ఎలా దీన్ని రిలీజ్ చేస్తారు ఏంటది కూడా తెలుస్తుంది ఈ సందర్భంగా అలుపెరగని పోరాటం చేసిన సంఘాలు కార్మిక సంఘాలు కానీ ఉద్యోగ సంఘాలు కానీ ప్రత్యేకించి నిర్వాహకుల సంఘాలు కానీ వృద్ధుడికి నైతిక మద్దతు ఇచ్చిన విశాఖపట్నం ప్రజలకు కానీ సపోర్ట్ చేసిన అన్ని రాజకీయ పార్టీలకి ప్రత్యేకించి జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరిన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కోటం ప్రభుత్వం సాధించిన ఘన విజయాల్లో ఇదొక ఘన విజయం ఈ స్టీల్ ప్లాంటు ఏజెన్సీ కాకుండా ఈ రోయల్ ప్యాకేజ్ సాధించడం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తా అదే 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 చెప్పింది ఇప్పుడు దాని విధి విధానాలు ఏంటి దీన్ని ఎలా ఏంటి అనేది ఇప్పుడు స్టీల్ మినిస్టర్ గారు ఇప్పుడు ఆల్రెడీ మన రామ్మోహన్ రెడ్డి గారు కూడా కలిసి వాళ్ళ మీద ఒక ప్రకటన చేయబోతున్నారు చేసిన దాకా ఇక మనకు కూడా ఎగ్జాక్ట్ ఏంటో తెలియదు అది మనం మాట్లాడలేదు ఈ రోజు శైల్లో కలపండి కలపట్లేదు క్యాబినెట్ ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో కేబినెట్గా ప్రైవేట్ మీద ఆమోదించిన తీర్మానాన్ని రద్దు చేయమని ఎందుకు డిమాండ్ చేయట్లేదు నాలుగు ఎంపీకి చెప్తే ఎందుకు డిమాండ్ బయప్తే బకాయి దావట్లేదు మొన్న ఐదు వందల కోట్లు డిలే చేస్తే నూట డెబ్బై ఐదు తీసుకున్నారు రెండు వందల కోట్లు పదకొండు గారు ఐదు వందల కోట్లు భవిష్యత్తులో అది మనం జిల్లా బాకీ ఉన్నాం లేదంటే బాకీ ఉన్నాం ఇలాంటివైనా బాకీలు కట్టేస్తారా పూర్తి వివరాలు తెలియజేయండి సార్ అదే నేను మీరు ముందే చెప్పాను విధి విధానాలు ఏంటి ఏంటనేది ఇంకా మాకు తెలియదు మీకు తెలియదు అనౌన్స్ చేస్తే తెలుస్తాయి ఇప్పుడు కాదు మీ ఆవేదన చూస్తే ఈ పదకొండో రోజు వాళ్ళు ఎవటో తప్పన్నట్టుంది కాదు ముందు అలాగదు ఒక నిమిషం ముందు ఈ లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్స్ రివైల్ ప్యాకేజ్ ఇచ్చినందుకు హ్యాపీయా దాన్ని మనం అభివృద్ధి చాలా అదే కాదా అదే చెప్తానే ముందు చెప్పా కదా ఇంకా కాలేదు ఈరోజు సాయంత్రం సాయంత్రంలో చెప్తారు స్టీల్ మినిస్ట్రీ చెప్తాడు ఇది దీనికి దీనికి ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా పదకొండు వేల ఐదు వందలు గర్వంగా చెప్తున్నారు ఏడు అయింది ప్రభుత్వం కాదు అంత ముందు ప్రభుత్వం ఇంతటి కాదు ఈ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మ్యాంగినీస్ గాన్ ఏదైతే ఎక్స్టెండ్ చేశాం ప్రభుత్వం అనేది ఒక్క రోజులు అన్ని పనులు కావు కదా డెఫినెట్ గా స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం

ఏదో మినుకు మినుక్ అంటున్న దాంట్లో పదకొండు వేల ఐదు వేల ప్యాకేజ్ ఇచ్చారు దాని విధి విధానాలు ఏంటంటే వస్తే మనకి క్లియర్ గా అర్థమవుతుంది దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి ఏ విధంగా ఇది సర్వైవ్ కాబోతుంది ఇవన్నీ కూడా కాబట్టి మనకి ఒక రోజు వెయిట్ చేద్దాం గంగారెడ్డి లోపు స్టీల్